నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగాలను నోటిఫికేషన్లు వేసేందుకు ప్లాన్ చేస్తూ ఉంది. ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ వేసేందుకు కొంత అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే నిరుద్యోగులకు సంబంధించి టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరామును కలిసి ముందుగా డిఎస్సి నిర్వహించేలా సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించాలని చెప్పేసి కూడా వారి యొక్క విజ్ఞప్తిని తెలియజేసినటువంటి సమాచారం కూడా అందుతూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా టీచర్ పోస్టుల భర్తీ చేయనున్నట్లు సమాచారం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన తర్వాతే గ్రూప్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉండబోతుంది కాబట్టి సో టీచర్ పోస్టుల నోటిఫికేషన్ జారీ చేయాలంటే కొంత బదిలీలు ఏదైతే ఉన్నాయో ప్రమోషన్స్ ప్రక్రియ పెద్ద అడ్డంకిగా మారే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో టెట్ లేకుండా ప్రమోషన్స్ ప్రక్రియ ముందుకు సాగే అవకాశం లేదు కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో టీచర్లు ఎక్కువ సంఖ్యలో అర్హత సాధించడం కొంత కష్టమైనటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంటర్నల్ టెట్ పెట్టాలని కోరుతున్న రూల్స్ ప్రకారం అది కొంత చెల్లేటువంటి పరిస్థితి లేదు. దీనికి సంబంధించి కొంత విధి విధానాలు కొంత అడ్డంకిగా మారే ప్రక్రియ ఉంది అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ ప్రక్రియ జూన్ వరకు కొనసాగే అవకాశం ఉంది కూడా కొంత మనకు అందుతున్నటువంటి సమాచారం. పెండింగ్లో ఉన్న 2000 ఏదైతే స్పెషల్ టీచర్ పోస్టులకు సంబంధించి మొత్తం అన్ని కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా 12,000 టీచర్ పోస్టులకు నెల రోజుల్లోనే నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. సో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో 2 విడతల్లో డిఎస్సి, మెగా డిఎస్సి నిర్వహిస్తాము అని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయితే మరో 10,000 పోస్టులకు సంబంధించి భవిష్యత్తులో అవకాశం కలిగే అవకాశం ఉందని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10,000 పోస్టులకు అనుమతి ఇవ్వాలని విద్యాశాఖ ప్రభుత్వానికి ఇప్పటికే నివేదిక పంపినట్లు కూడా సమాచారం అందుతోంది. టెట్లోని 3.5 లక్షల మంది అర్హత సాధించారు. సో 5,089 పోస్టులకు సంబంధించి 1,77,00,000 మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. సో ఇంకా అప్లై చేసుకోని వారికి కూడా కొంత అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా విద్యాశాఖ కొంత కోరినట్లు, ప్రభుత్వాన్ని కోరినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి, నూతన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి తెలంగాణలో ఏదైతే ప్రచారంలో గతంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రస్తుతం ఉన్నటువంటి టీఎస్పీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తాము, అదేవిధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఉద్యోగ కల్పన చేస్తాము, ఇక మెగా డిఎస్సి నిర్వహించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్ పోస్టుల భర్తీ చేస్తాము అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. సో అందుకు అనుగుణంగానే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వం ఈ వైపు కసరత్తు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే టీఎస్పీఎస్సీకి సంబంధించి ప్రక్షాళన మొదలుపెట్టింది. టీఎస్పీఎస్సీలో ఐదుగురికి సంబంధించి బోర్డు మెంబర్ల కొంత రాజీనామా కొంత గవర్నర్ ఆమోదించలేదు కాబట్టి కొంత ఇది కొంత కొంత సమయం పట్టే అవకాశం ఉంది. అయితే గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించి, గ్రూప్ 3కి సంబంధించి కొంత ఎగ్జామ్లు కొంత టైం పట్టే అవకాశం ఉంది. కాబట్టి సో తక్షణమే ఏ అడ్డంకి లేనటువంటి టీచర్ పోస్టుల భర్తీకి కొంత రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తుంది. రానున్న నెల రోజుల్లో పూర్తి స్థాయిలో ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్ పోస్టుల భర్తీ చేయనున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొంచెం సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కార్యాచరణ రూపొందించాలని ఆయా శాఖలకు సంబంధించి విద్యాశాఖకు సంబంధించిన అధికారులకు కూడా సీఎం ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనా కూడా తెలంగాణలో ఏదైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 13,000 పోస్టులకు సంబంధించి ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేస్తామని ఆనాటి ముఖ్యమంత్రి సో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పారో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో కేవలం 5,000కు సంబంధించి టీచర్ పోస్టులకే నోటిఫికేషన్ వేయడం జరిగింది. సో ఆ తర్వాత ఎన్నికల కోడ్ రావడంతో దానికి సంబంధించి కూడా ఎగ్జాములు కండక్ట్ చేయలేనటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఏదైతే 5,000 పోస్టులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1,77,00,000 మంది టీచర్లు అప్లై చేసుకున్నటువంటి పరిస్థితి. మరి కొంతమంది అర్హత ఉన్నా కూడా కొంత టెట్కు సంబంధించి కొంత ఇబ్బందులు ఉండడంతో వాటికి సంబంధించి కొంతమంది అప్లై చేసుకోలేదు. సో ఈ తరుణంలో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని త్వరలో వీటికి సంబంధించి అనేక అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ అధిగమించి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి నోటిఫికేషన్ మెగా డిఎస్సి ఉండబోతుందని కూడా మనకు స్పష్టమైన సమాచారం అందుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.